మీరెప్పుడైనా అనుభవించారా బ్రహ్మాండం మీ మాట వినడం లేదని? మీరు అరుస్తున్నారు, కోరుకుంటున్నారు, ప్రార్థిస్తున్నారు, కాని జవాబుగా కేవలం నిశ్శబ్దమే లభిస్తుంది. మీరు ప్రతిరోజూ ఉదయం లేచి మీ కోరికలను పునరావృతం చేస్తారు, విజువలైజేషన్ చేస్తారు, ఎఫర్మేషన్స్ పలుకుతారు. అయినా మీ జీవితం అదే విధంగా ఉంటుంది. అదే ఉద్యోగం, అదే సంబంధాలు, అదే శూన్యత. మరియు నెమ్మదిగా మీ మనసులో ఒక ప్రశ్న మూలాలు పాతుకుపోతుంది. నేనే ఏదో తప్పు చేస్తున్నానా? నా గొంతు సరిపోతలేదా? లేక బ్రహ్మాండం నన్ను ఒంటరిగా విడిచిపెట్టిందా? కాని నిజమేమిటంటే బ్రహ్మాండం మిమ్మల్ని ఎప్పుడూ విననివ్వలేదు. ఒక్క క్షణం కూడా కాదు. వాస్తవంలో బ్రహ్మాండం ప్రతి క్షణం మీ మాట వింటుంది. కాని మీరు చెప్పేది బహుశా మీరు చెప్పుతున్నానని అనుకుంటున్నది కాకపోవచ్చు. మీరు మాటలతో ఒకటి చెపుతున్నారు మరియు మీ శక్తితో మరొకటి. మీరు మీ కోరిక గురించి మాట్లాడతారు, కాని మీ ఆత్మ భయం యొక్క భాష మాట్లాడుతుంది. మరియు బ్రహ్మాండం మాటల భాష కాదు, కంపనాల భాషను అర్థం చేసుకుంటుంది. ఈరోజు నేను మీకు ఒక అలాంటి రహస్యం చెప్పబోతున్నాను. ఇది శతాబ్దాలుగా కేవలం ఎంపిక చేసిన వ్యక్తుల వద్ద మాత్రమే ఉండేది. ఒక అలాంటి భాష, దానిని మాట్లాడగానే బ్రహ్మాండం తక్షణమే స్పందిస్తుంది. ఇది ఏ మంత్రం కాదు, ఏ మాయామాట కాదు. ఇది మీ లోపలి ఒక గొంతు, ఇప్పటివరకు అణచివేయబడి ఉంది. మరియు మీరు దానిని మేల్కొల్పినప్పుడు మీ ప్రపంచం ఎప్పటికీ మారిపోతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉంటే లోతైన శ్వాస తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రయాణం తర్వాత మీరు ఈ వీడియోను ప్రారంభించిన ముందు ఉన్న వ్యక్తి కాకపోవచ్చు. కాబట్టి ముందుగా బ్రహ్మాండంతో మాట్లాడటమంటే ఏమిటో అర్థం చేసుకోండి. చాలామంది బ్రహ్మాండం ఏదో దూరంగా కూర్చున్న దేవత అని అనుకుంటారు. తీర్పు ఇచ్చే దేవుడు, లేక కేవలం అదృష్టవంతుల మాటలు వినే ఒక విశాల యంత్రం. కాని సత్యం దానికంటే చాలా లోతైనది మరియు సన్నిహితమైనది. బ్రహ్మాండం ఏ బాహ్య శక్తి కాదు. బ్రహ్మాండం మీ లోపలి చైతన్యం యొక్క విస్తరణ. సముద్రం మరియు అల వేరు కాకపోవడంలాగా మీరు మరియు బ్రహ్మాండం వేరుకాదు. మీరు బ్రహ్మాండంతో మాట్లాడినప్పుడు వాస్తవంగా మీరు మీ స్వంత ఆ లోతైన పొరతో మాట్లాడుతున్నారు. అది అంతా తెలుసు, అంతా అనుభవిస్తుంది. ఇప్పుడు ఒక నిశ్శబ్ద సరస్సు గురించి ఆలోచించండి. మీరు దానిలో రాయి విసిరినప్పుడు అలలు ఎగిసిపడతాయి. చిన్న రాయైనా పెద్దదైనా సరస్సు ప్రతిసారీ స్పందిస్తుంది. కాని మీరు ఒకేసారి 10 రాళ్లను వివిధ దిశల్లో విసిరితే ఏమవుతుంది? అలలు ఒకదానికో ఒకటి ఢీకొని గందరగోళమై సరస్సు ఉపరితలం అస్తవ్యస్తమవుతుంది. మీ మనస్సు పరిస్థితి అదే. మీరు ఒకేసారి వేల ఆలోచనలు విసురుతున్నారు. నాకు డబ్బు కావాలి, నాకు ప్రేమ కావాలి, నాకు విజయం కావాలి. కాని అదే సమయంలో మీ లోపల భయం కూడా ఉంది, సందేహం కూడా ఉంది, మరియు గతగాయాలు కూడా. మరియు బ్రహ్మాండం వినేది మీ మాటలు కాదు, ఆ అస్తవ్యస్త సరస్సు యొక్క శబ్దం.
కార్ల్ జంగ్ ఇలా అన్నారు, మీరు మీ అవచేతనను చేతనం చెయ్యనంతవరకు అది మీ జీవితాన్ని నియంత్రిస్తూనే ఉంటుంది మరియు మీరు దానిని దురదృష్టమని పిలుస్తూనే ఉంటారు. మీ నిజమైన భాష మీరు నాలుకతో చెప్పేది కాదు. మీ నిజమైన భాష మీ అవచేతన మనస్సు ప్రతి క్షణం బ్రహ్మాండంలోకి పంపేది. మీరు చెబుతారు, నేను సిద్ధంగా ఉన్నాను, కాని లోపల మీ బాల్యం భయంతో దాక్కుని ఉంటుంది. మీరు చెబుతారు, నాకు ప్రేమ కావాలి, కాని మీ ఆత్మలో ఇంకా ఆ గాయాలు తెరిచి ఉన్నాయి, ఎవరో 10 సంవత్సరాల క్రితమిచ్చినవి. మరియు అందుకే బ్రహ్మాండం మీకు ఇచ్చేది మీరు నిజంగా కోరుకుంటున్నది, మీ శక్తి చెప్పేది. ఉపనిషత్తులలో రాసి ఉంది, యథాపిండే తథా బ్రహ్మాండే. లోపల ఎలాగో బయట కూడా అలాగే. మీ బాహ్య ప్రపంచం మీ అంతర్గత ప్రపంచం యొక్క ప్రతిబింబం మాత్రమే. మీ లోపల అరాచకత ఉంటే బయట కూడా అరాచకతే కనిపిస్తుంది. మీ లోపల స్పష్టత ఉంటే, శాంతి ఉంటే, నిశ్చయత ఉంటే అప్పుడు బ్రహ్మాండం ఆ భాషలోనే జవాబు ఇస్తుంది. కాని ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. బ్రహ్మాండం మీ మాటల అర్థాన్ని తీసుకోదు. అది కేవలం మీ ఫ్రీక్వెన్సీని చదువుతుంది. అది మీ భావాల గుండెల ధ్వనిని వింటుంది. కాబట్టి ప్రశ్న ఏమిటంటే మీరు ఏమి చెబుతున్నారు కాదు, ప్రశ్న ఏమిటంటే మీరు ఏ స్థితిలో చెబుతున్నారు. మీరు అవసరం నుండి మాట్లాడుతున్నారా లేక పూర్ణత నుండి? మీరు భిక్షగాడిలా అడుగుతున్నారా లేక సృష్టికర్తలా ప్రకటిస్తున్నారా? ఎందుకంటే మీరు బ్రహ్మాండం నుండి వేరుకాదని అర్థం చేసుకున్న క్షణం మీ గొంతు మారిపోతుంది. మరియు గొంతు మారినప్పుడు స్పందన కూడా తక్షణమే మారిపోతుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, సరే అయితే నేను నా లోపలి ఈ గందరగోళాన్ని ఎలా సరిచెయ్యాలి? నేను నా నిజమైన గొంతును ఎలా గుర్తించాలి? మరియు ఇక్కడే నిజమైన ప్రయాణం ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు తెలుసుకోబోయేది కేవలం ఒక టెక్నిక్ కాదు, అది ఒక రూపాంతరం. ఇప్పుడు నేను మీకు చెప్పేది బహుశా మీరు ఎప్పుడూ విని ఉండకపోవచ్చు. మీ జీవితంలో ఏమీ జరగనిది, అధూరంగా ఉన్న కలలు, విరిగిపోయిన సంబంధాలు, చేజారిపోయిన అవకాశాలు, వాటి వెనుక మీ ఏ తప్పు లేదు. కాని మీ లోపల ఒక అలాంటి గొంతు ఖచ్చితంగా ఉంది, మీకు తెలియకుండా మాట్లాడుతుంది. కార్ల్ జంగ్ దానిని షాడో అని పిలిచారు. ఆ భాగం చీకటిలో దాక్కుని ఉంది, మీరు ఎప్పుడూ చూడనిది. కాని ప్రతి నిర్ణయంలో, ప్రతి ఆలోచనలో, ప్రతి కోరికలో చేరి ఉంది. బాల్యం నుండి మీకు నేర్పారు కొన్ని విషయాలు తప్పు అని, కొన్ని భావాలు చెడ్డ అని. మీకు చెప్పారు కోపం పడకు, ఏడవకు, ఎక్కువ కోరకు, నీవు నిన్ను ఎక్కువగా ముఖ్యమని అనుకోకు. మరియు నెమ్మదిగా మీరు మీ లోపలి ఆ భాగాలను అణచివేశారు. మీ కోపాన్ని, మీ కోరికలను, మీ భయాన్ని అన్నింటినీ ఒక చీకటి గదిలో మూసివేశారు. కాని అవి అదృశ్యం కాలేదు. అవి అక్కడే ఉన్నాయి, మీ అవచేతనలో, నిశ్శబ్దంగా మీ విధిని రాస్తున్నాయి. మీరు చెబుతారు నాకు విజయం కావాలి. అప్పుడు మీ షాడో చెబుతుంది, కాని నేను దానికి అర్హుడని కాదు. మీరు చెబుతారు నాకు ప్రేమ కావాలి. అప్పుడు లోపలి నుండి ఒక గొంతు గుసగుసలాడుతుంది, కాని ప్రతి ఒక్కరూ నన్ను విడిచిపెడతారు. ఈ గొంతులు చాలా నెమ్మదిగా ఉంటాయి కాబట్టి మీకు వినిపించవు. కాని బ్రహ్మాండం వాటిని పూర్తిగా స్పష్టంగా వింటుంది.
అప్పుడది మీకు ఇచ్చేది మీరు నిజంగా నమ్ముతున్నది. ఇప్పుడు ఒక చెట్టు గురించి ఆలోచించండి. దాని వేళ్లు విషపూరిత మట్టిలో ఉంటే అది ఎంత సూర్యకాంతి తీసుకున్నా, ఎంత నీరు త్రాగినా దాని పండ్లు ఎప్పుడూ తియ్యగా ఉండవు. మీ ఆలోచనలు ఆ ఆకులు, పైన కనిపించేవి. కాని మీ నమ్మకాలు ఆ వేళ్లు, క్రింద దాక్కున్నవి. మరియు మీ వేళ్లలో భయం ఉంటే, అపరాధభావం ఉంటే, అయోగ్యత భావముంటే, మీరు ఎంత సానుకూల ఆలోచనలు ఆలోచించినా బ్రహ్మాండం మీకు చూపేది మీ వేళ్ల సత్యం మాత్రమే. కాని ఇక్కడ ఒక అద్భుత రహస్యముంది, చాలా తక్కువ మంది అర్థం చేసుకుంటారు. మీ పొట్టి, మీ సంఘర్షణ, మీ ప్రతి వైఫల్యం, ఇవన్నీ మీకు వ్యతిరేకం కాదు. ఇవన్నీ మీకోసమే. బ్రహ్మాండం మిమ్మల్ని శిక్షించడం లేదు, కాని సందేశాలు పంపుతోంది. ప్రతిసారీ ఏదో జరగనప్పుడు బ్రహ్మాండం మీతో చెబుతోంది, చూడు, ఇక్కడ ఏదో ఉంది, నీవు చూడాలి. ఇక్కడ ఏదో ఇంకా చీకటిలో దాక్కుని ఉంది. వేదాలలో ఒక శ్లోకముంది, తమసోమా జ్యోతిర్గమయ, అంధకారం నుండి ప్రకాశం వైపు నడిపించు. ఇది కేవలం ఒక ప్రార్థన కాదు, ఇది ఒక ఆదేశం. మీరు మీ లోపలి అంధకారంలోకి వెళ్ళాలి. మీరు ఆ షాడోను చూడాలి, మీరు పారిపోతున్న దానిని. ఎందుకంటే మీరు దానిని చూడనంతవరకు అది మీ జీవితాన్ని నియంత్రిస్తూనే ఉంటుంది. మరియు ఇదే ఆ మలుపు, ఇక్కడ అంతా మారిపోతుంది. మీరు మీ భయాన్ని ఆవాహించినప్పుడు దాని శక్తి ముగిసిపోతుంది. మీరు మీ కోపాన్ని చూసినప్పుడు అది మీ శక్తిగా మారుతుంది. మీరు మీ అయోగ్యత భావాన్ని గుర్తించినప్పుడు మీరు దానిని విడిచిపెట్టగలరు. మరియు మీరు మీ లోపలి ఈ పూర్తి దృశ్యాన్ని అర్థం చేసుకున్న క్షణం మీ గొంతు మారిపోతుంది. ఇప్పుడు మీరు అవసరం నుండి కాకుండా పూర్ణత నుండి మాట్లాడతారు. ఇప్పుడు మీరు అడగరు, ప్రకటిస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు మీరు ఎవరు. మీరు ఆ విరిగిపోయిన వ్యక్తి కాదు, బ్రహ్మాండం నుండి భిక్ష అడిగేవాణ్ణి కాదు. మీరు ఆ చైతన్యం, బ్రహ్మాండం యొక్క భాగం, ప్రతిదీ సృష్టించగల శక్తి కలిగినది. జంగ్ ఇలా అన్నారు, తన అంధకారాన్ని చూసిన వ్యక్తి ఇతరుల అంధకారం నుండి విముక్తుడవుతాడు. మరియు నేను మీతో చెబుతున్నాను, తన లోపలి అంధకారాన్ని ప్రకాశంలోకి తెచ్చిన వ్యక్తి బ్రహ్మాండం యొక్క భాష మాట్లాడటం నేర్చుకుంటాడు. ఎందుకంటే అప్పుడు అతనికి ఏ దాక్కున్న గొంతు ఉండదు. అప్పుడు అతని మాటలు మరియు అతని శక్తి ఏకమవుతాయి. అలా జరిగినప్పుడు బ్రహ్మాండం యొక్క జవాబు తక్షణమే వస్తుంది. ఇప్పుడు మీ మనసులో ప్రశ్న ఎగురుతోంది, సరే, అయితే నేను ఇది ఎలా చెయ్యాలి? నేను నా షాడోను ఎలా చూడాలి?
అప్పుడు అతని మాటలు మరియు అతని శక్తి ఏకమవుతాయి మరియు అలా జరిగినప్పుడు బ్రహ్మాండం యొక్క జవాబు తక్షణమే వస్తుంది. ఇప్పుడు మీ మనసులో ప్రశ్న ఎగురుతుంది, సరే, అయితే నేనిది ఎలా చెయ్యాలి? నేను నా షాడోను ఎలా చూడాలి? నేను నా గొంతును ఎలా శుభ్రం చెయ్యాలి? మరియు దీని జవాబు ఏ పుస్తకంలో లేదు, ఏ మంత్రంలో లేదు, కాని ఒక సరళమైన కాని లోతైన అనుభవంలో ఉంది.
కాబట్టిప్పుడు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే నేనిప్పుడు చెప్పబోయేది మీ జీవిత దిశను మార్చగలదు. కాబట్టి ఇప్పుడు ఆ స్థలానికి వెళ్దాం, ఎక్కడ మాటలు ముగుస్తాయి మరియు అనుభవం ప్రారంభమవుతుంది. ఇది ఏ 10 దశల టెక్నిక్ కాదు, ఇది తన లోపలికి ఒక ప్రయాణం. మరియు దీనిని ప్రారంభించడానికి మీకు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, కేవలం కొంచెం ఆగాలి. ముందుగా ఈ రాత్రి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, చుట్టూ శబ్దం లేనప్పుడు నిశ్శబ్దంగా కూర్చోండి. ఏ మేన్చుక్క వెలిగించండి లేదా చీకట్లో కూర్చోండి మరియు మీ కళ్ళు మూసుకొని ఒక లోతైన శ్వాస తీసుకోండి. మరియు శ్వాస విడుచుకున్నప్పుడు మీతో మీరు అడగండి, నేను నిజంగా ఏమి కోరుకుంటున్నాను? మరియు ఈ ప్రశ్న ఎవరితోనూ కాకుండా మీ అతి లోతైన భాగంతో అడగండి. ఆ భాగంతో అది అబద్ధం చెప్పదు. బహుశా మొదటిసారి ఏ జవాబూ రాకపోవచ్చు, బహుశా కేవలం నిశ్శబ్దమే ఉండవచ్చు. కాని ఆగకండి, శ్వాస తీసుకుంటూనే ఉండండి మరియు అడుగుతూనే ఉండండి. మరియు నెమ్మదిగా ఆ నిశ్శబ్దం లోపల్నించి ఒక గొంతు ఎగురుతుంది. ఏ భావన, ఏ మాట, ఏ జ్ఞాపకం మీ లోపల నిజంగా ఏమి జరుగుతుందో చెబుతుంది. బహుశా మీకు అకస్మాత్తుగా ఆ బాల్య సంఘటన గుర్తుకు వస్తుంది. ఎవరో చెప్పారు నీవు సరిపోవు అని. బహుశా మీకు ఆ నొప్పి అనుభూతి అవుతుంది, మీరు అణచివేసి ఉంచినది. మరియు అది వచ్చినప్పుడు పారిపోకండి, దానిని చూడండి, దానిని అనుభవించండి. మరియు నెమ్మదిగా, చాలా ప్రేమతో మీతో మీరు చెప్పండి, నేను నిన్ను చూస్తున్నాను, నేను నిన్ను ఆమోదిస్తున్నాను, నీవు నా భాగమే మరియు ఇప్పుడు నిన్ను దాక్కుని ఉండాల్సిన అవసరం లేదు. ఈ మాటలు చెప్పేటప్పుడు మీకు బహుశా ఏడుపు వచ్చేస్తుంది, బహుశా కోపం వస్తుంది, బహుశా ఉపశమనం లభిస్తుంది. ఏమి వచ్చినా దానిని రానివ్వండి, ఎందుకంటే ఇది శుభ్రతా ప్రక్రియ. ఇది మీరు మీ సరస్సును శుభ్రం చేసుకునే క్షణం. మరియు మీరు కొంచెం శాంతించిన తర్వాత తదుపరి దశ తీసుకోండి. ఇప్పుడు మీ కోరికను తీసుకోండి, మీరు కోరుకునే ఆ విషయం, మరియు దానిని మాటల్లో కాకుండా భావనలో అనుభవించండి. మీరు ప్రేమ కోరుకుంటే ప్రేమ ఎలా కనిపిస్తుందో ఆలోచించకండి, ప్రేమలో ఉండటం ఎలా అనిపిస్తుందో అనుభవించండి. మీరు విజయం కోరుకుంటే ఆ విజయం తర్వాత వచ్చే శాంతిని, ఆ గర్వాన్ని, ఆ సంతృప్తిని ఇప్పుడే అనుభవించండి. మరియు మీరు దానిని పూర్తిగా అనుభవించిన తర్వాత ఒక వాక్యం చెప్పండి. కాని ఈ వాక్యం అడిగే విధంగా ఉండకూడదు, ఇది ప్రకటన అవ్వాలి. నాకు ప్రేమ కావాలి అనే బదులు చెప్పండి, నేను ప్రేమను మరియు ప్రేమ నా వద్దకు వస్తుంది. నాకు విజయం కావాలి అనే బదులు చెప్పండి, నేను నా విజయానికి మూలం. మరియు మీరు ఇది చెప్పేటప్పుడు జాగ్రత్త చూడండి. మీ లోపల ఏ గొంతు వ్యతిరేకం చెబుతోందా? ఏ సందేహం ఎగురుతోందా? ఎగిరితే ఆగండి, మళ్లీ ఆ సందేహాన్ని చూడండి, అడగండి, ఈ భయం ఎక్కడి నుంచి వస్తోంది? మరియు మళ్లీ దానిని ప్రేమతో ఆమోదించండి. ఈ ప్రక్రియ ఒక్కసారి కాదు, ఇది ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి ఉదయం. మీకు లోపల ఏ గందరగోళం అనిపించినప్పుడు మళ్లీ ఈ అభ్యాసంలోకి రండి. ఎందుకంటే మీరు మీ లోపలి శుభ్రతను ఎంత ఎక్కువ చేస్తారో అంత స్పష్టంగా మీ సందేశం బ్రహ్మాండానికి చేరుతుంది. ఇప్పుడు మరొక విషయం చాలా ముఖ్యం.
మీ హృదయంలో శ్రద్ధ పెట్టండి. మీరు ఏమి మాట్లాడుతున్నారు? మీరు చెబుతారు, నా అదృష్టం చెడ్డది అని. అప్పుడు ఆగండి. మీరు చెబుతారు, నాకు ఎప్పుడూ ఏమీ జరగదు అని. అప్పుడు ఆ వాక్యాన్ని పట్టుకొని తక్షణమే దానిని మార్చండి. చెప్పండి, నేను నా కొత్త కథ రాస్తున్నాను. చెప్పండి, నేను ప్రతిరోజూ మెరుగవుతున్నాను. మొదట్లో ఇది అబద్ధంలా అనిపిస్తుంది, కాని మీరు దానిని మళ్లీ మళ్లీ చెప్పుతూనే ఉంటే నెమ్మదిగా మీ అవచేతన దానిని సత్యంగా నమ్మడం ప్రారంభిస్తుంది. మరియు మీ అవచేతన దానిని సత్యంగా నమ్మినప్పుడు బ్రహ్మాండానికి ఏ ఎంపిక ఉండదు. అది మీ ఈ కొత్త ఫ్రీక్వెన్సీకి జవాబివ్వాల్సిందే. మరియు చివరిగా, కాని అత్యంత శక్తివంతమైన విషయం, మీరు బ్రహ్మాండంతో మాట్లాడినప్పుడు కృతజ్ఞతతో చెయ్యండి. ఫిర్యాదుతో కాదు, అడుగుతూ కాదు, కానీ ధన్యవాదాలతో. ప్రతి ఉదయం లేచి చెప్పండి, బ్రహ్మాండమా, నీవు నాకు ఏమి ఇచ్చావో దానికి ధన్యవాదాలు. మరియు నేను ఏమి కోరుకున్నానో అది ఇప్పటికే నా వద్దకు వస్తోంది, దానికి కూడా ధన్యవాదాలు. ఇది కేవలం మర్యాద కాదు, ఇది ఒక శక్తి. కృతజ్ఞత యొక్క శక్తి అత్యధిక ఫ్రీక్వెన్సీ. మరియు మీరు ఈ ఫ్రీక్వెన్సీపై ఉన్నప్పుడు బ్రహ్మాండం మీకిచ్చేది ఆ ఫ్రీక్వెన్సీకి సరిపడేది. అంటే మరింత సంతోషం, మరింత సమృద్ధి. కాబట్టి గుర్తుంచుకోండి, బ్రహ్మాండంతో మాట్లాడటమంటే బిగ్గరగా అరవటం కాదు. దాని అర్థం మీ లోపల అంత శాంతిగా అవ్వటం, మీ ఆత్మ గొంతు స్పష్టంగా వినిపించేటట్టు. దాని అర్థం మీ షాడోను చూడటం, మీ భయాన్ని ఆమోదించటం, మరియు తరువాత ఒక కొత్త, స్పష్టమైన, శక్తివంతమైన గొంతుతో మాట్లాడటం. మరియు మీరు అలా చేసినప్పుడు బ్రహ్మాండం కేవలం వింటుంది మాత్రమే కాదు, అది తక్షణమే జవాబిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు బ్రహ్మాండం నుంచి వేరు కాదు. ఇప్పుడు మీకు తెలుసు, మీరు మరియు బ్రహ్మాండం ఒక్కటే అని. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం, ఈ ప్రయాణం యొక్క ముగింపుకు, లేదా బహుశా ఇది చెప్పడం మరింత సరైనది, ఒక కొత్త ప్రారంభానికి. ఈరోజు మీరు విన్నది కేవలం సమాచారం కాదు, అది ఒక అద్దం. దానిలో మీరు తమ్ము తాము చూసుకున్నారు. మరియు ఈ మొత్తం సమయంలో మీకు ఎక్కడైనా ఇలా అనిపించిందంటే, ఈ మాటలు మీ కోసం చెప్పబడ్డాయి అని అంటే, అర్థం చేసుకోండి, మీ ఆత్మ మిమ్మల్ని మేల్కొలుపుతోంది. బ్రహ్మాండం మిమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టలేదు. అది ప్రతిక్షణం మీతోనే ఉంది, మీ ప్రతి శ్వాసలో, మీ ప్రతి ఆలోచనలో. కాని మీరు అంత శబ్దంలో మునిగిపోయారు కాబట్టి దాని గొంతు వినిపించడం లేదు. ఇప్పుడు మీకు తెలుసు ఆ శబ్దం ఎక్కడినుంచి వస్తోందో. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు మీ నిజమైన గొంతు ఎలా ఉంటుందో. అప్పుడు మీ బాధ్యత మీరు దానిని మాట్లాడటం, భయంతో కాదు, సందేహంతో కాదు, కాని ఆ లోతైన నమ్మకంతో. మీరు ఏమిటో అది సరిపోతాది. మీరు పూర్ణులు, మీరు శక్తివంతులు, మరియు మీరు బ్రహ్మాండంతో ఏకమయ్యున్నారు. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం మీ నుంచి ఏమీ దాచడం లేదు. అది మిమ్మల్ని ఏ శిక్ష ఇవ్వడం లేదు. అది కేవలం మీ గొంతు కోసం ఎదురుచూస్తోంది, మీ నిజమైన గొంతు కోసం. మరియు ఏ రోజు మీరు ఏ సందేహం లేకుండా, ఏ భయం లేకుండా, పూర్తి నిజాయితీతో మీ కోరికను అనుభవించి ప్రకటిస్తారో ఆ రోజు అంతా మారిపోతుంది. బహుశా ఒక క్షణంలో, బహుశా నెమ్మదిగా, కాని మారుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే బ్రహ్మాండం నియమం యథా లోపల తథా బయట.
కాబట్టి ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి తమ్మతో తాము ఒక వాగ్దానం చేసుకోండి. వాగ్దానం చేసుకోండి. ఇకపై మీరు మీ అంధకారం నుంచి పారిపోరు. మీరు దానిని చూస్తారు, ఆమోదిస్తారు మరియు దానిని ప్రకాశంగా మారుస్తారు. వాగ్దానం చేసుకోండి. ఇకపై మీరు మీ మాటలపై శ్రద్ధ పెడతారు, ఎందుకంటే ప్రతి మాట ఒక విత్తనం, మీ జీవితంలో పండుగా మీకు తిరిగి వస్తుంది. మరియు అతి ముఖ్యంగా వాగ్దానం చేసుకోండి. ఇకపై మీరు తమ్మ తాము చిన్నగా అనుకోరు. మీరు ఈ బ్రహ్మాండం యొక్క ఒక అమూల్య భాగం మరియు మీ గొంతుకు అర్థముంది. మీరు ఎప్పుడైనా మీ లోపలి ఆ గొంతును విన్నారా? అది అత్యంతగా భయపడేది. ఆ భయం ఏమిటి? మీరు అతి లోతుగా అణచివేసి ఉంచినది. క్రింద కామెంట్లో రాయండి. కేవలం ఒక మాట లేదా ఒక లైన్. ఎందుకంటే మీరు దానిని రాసినప్పుడు దాని శక్తి సగమవుతుంది. మరియు బహుశా ఈ కామెంట్ ఇతరులకు కూడా ధైర్యమిస్తుంది. ఈ రోజు ఇక్కడ నిశ్శబ్దంగా కూర్చుని ఇవన్నీ వింటున్నవారికి మీరు ఒంటరి కాదు మరియు బ్రహ్మాండం మిమ్మల్ని వింటోంది. ఎప్పటినుంచో వింటోంది. కేవలం ఇప్పుడు మీ వంతు సరైన భాషలో మాట్లాడటం.